కాబట్టి ఏమని చెప్తా ఉంటాను, జ్యోతి చెప్తుంది జ్యోతి కాటన్ గురించి అని. కాబట్టి ఎలాంటి డౌట్స్ లేకుండా చక్కగా తీసుకోండి, వేసుకోండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి మీకు. నిన్న ఒక మేడం నాకు మెసేజ్ చేశారనమాట. మేడం మీరు ఈ మధ్య అసలు జ్యోతి చెప్తుంది జ్యోతి కాటన్ గురించి అని ఎందుకు చెప్పడం లేదు, అప్పుడప్పుడు చెప్తా ఉన్నారు. నేను ప్రత్యేకంగా అసలు వాటి గురించే ఆ మాట గురించే వింటా ఉంటాను, మీరు ఎంత బాగా అంటుంటారు అని. ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరికీ thanks చెప్తున్నాను మేడం. మీకు ఆడియో వినిపిస్తాను చూడండి ఒకసారి. నా ఫోన్ ఏది, మీకు ఆడియో వినిపిస్తాను చూడండి. అది ఎంతమంది మేడం మీరు కట్టుకునే శారీస్ బాగుంటాయి, ఎన్ని రకాలు చెప్పారు మేడం అసలు చూడండి, వినిపిస్తాను మీకు. ఉబ్బి తబ్బిబ్బిపోతూ ఉంటాం కదా ఇలాంటి Complements కి.
హలో JyothAkkA, నమస్తే అక్క. మేము మీ సబ్స్క్రైబర్ని, తాడేపల్లిగూడెం మాది, వెస్ట్ గోదావరి డిస్టిక్. హలో JyothAkkA, నమస్తే అక్క. మేము మీ సబ్స్క్రైబర్ని, తాడేపల్లిగూడెం మాది, వెస్ట్ గోదావరి డిస్టిక్. మీ యూట్యూబ్లో వచ్చే ఇవన్నీ నాకు వస్తాయి, నేను చూస్తాను. మీరంటే నాకు చాలా ఇష్టం అక్క. మీ ఇష్టాలు నా ఇష్టాలు ఒకటే, అందుకని ఎందుకనో మీరంటే చాలా ఇష్టపడతాను నేను. మీకు బ్లాక్ అంటే ఇష్టం, నాకు బ్లాక్ కలర్ అంటే ఇష్టం. మీకు గోరింటాకు అంటే ఇష్టం, నాకు గోరింటాకు అంటే ఇష్టం. నా చేతికి ఎప్పుడు గోరింటాకు తెలిసిపెట్టడానికి గోరింటాకు ఉంటుంది, నాకు అంత ఇష్టం గోరింటాకు అంటే. తర్వాత మీరు చేసే వంటలు కూడా నాకు చాలా బాగా నచ్చుతాయి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే అక్క, మీరు కట్టుకునే శారీస్ ఉంటాయి, సూపర్గా ఉంటాయండి, నిజంగా చాలా బాగుంటాయి. నేను ఎప్పటి నుంచో మీకు వాట్సాప్లో మెసేజ్ చేయాలనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను. మీ ఇష్టాలు నా ఇష్టాలు ఒకటి. మిమ్మల్ని ఇష్టపడిన కారణం ఒక విధంగా మీరు ఒకటి అంటారు తెలుసా, జ్యోతి చెప్పింది జ్యోతి కాటన్ గురించి అంటారు చూసారా, ఆ డైలాగ్ కోసం నేను ఎన్నిసార్లు అయినా సరే మీ వీడియో నేను చూస్తాను అక్క. ఆ మాట ఈ మధ్యకాలంలోనూ రావట్లేదు మీ దగ్గర నుంచి, అది వస్తుందేమో నేను చూస్తూ ఉంటాను, అసలు రావట్లేదు. ఎప్పుడైనా అప్పుడప్పుడు ఒకసారి వీడియోలో జ్యోతి చెప్తుంది జ్యోతి కాటన్ గురించి అనేసానండి, నాకు చాలా ఇష్టం ఆ మాట అంటే. మిమ్మల్ని చూస్తూ అలా ఉండిపోతూ ఉంటాను, నాకు చాలా ఇష్టం మీరు.
Thank you ma'am, thank you so much అమ్మా. అసలు ఎంత మంది అండి ఇలా, ఇవి స్టేటస్ లో పెట్టలేను కదా, మామూలుగా మెసేజెస్ అంటే స్టేటస్ లో పెడతాను, ఇవి పెట్టలేం కదా. కాబట్టి ఈరోజు మీకు అప్పుడప్పుడు ఇలాగే వీడియో చేసి చెప్తా ఉంటాను కదా వాయిస్ మెసేజెస్ పెట్టినప్పుడు. ఆ మేడం చెప్తుంటే అసలు నాకు ఎంత హ్యాపీ అనిపించిందోనండి. Thank you అమ్మా, thank you so much అమ్మా. అసలు ఆ మాటకి నేనే అనుకుంటున్నాను ఈ మధ్య అసలు ఏంటి అసలు మర్చిపోతా ఉన్నాను ఈ మాట అనడము, చెప్పడం లేదు అనేసి. కానీ కొన్నిసార్లు అలా ఫ్లోలో మర్చిపోతా ఉంటాం కదా, అదనమాట. Thank you అమ్మా, thank you so much madam. మీకు అందరికి కూడా చెప్పే వాళ్ళందరూ, మీరు చాలా మంది అంటుంటారు కదా, అందరికీ thanks చెప్పుకుంటున్నాను మేడం.